శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్ర ఏమిటో వివరంగా తెలుసుకుందాం. పెనుగొండ నగరములో కుసుమశ్రేష్ఠి అనే ఉత్తముడు నివసించేవాడు. ఆయన సతీమణి కుసుమాంబ సుగుణాల రాశి. పెళ్ళై చాలా కాలమైన సంతాన భాగ్యం లేకపోవటంతో కుసుమషష్ఠి యాగం చేశాడు. ఆ యాగానికి పుత్రకామేష్టి యాగం చేసి సంతసించిన ఉమామహేశ్వరీదేవి హోమగుండంలో ఉద్భవించింది. రెండు ఫలాలను ప్రసాదించింది. కుసుమాంబను భుజించమంది. ఆ ఫలములను భుజించిన కుసుమాంబి పది నెలలు ఒక ఆడబిడ్డ, ఒక మగబిడ్డ కవల పిల్లలను ప్రసవించింది. పిల్లల జాతకాలను గణించిన చూసిన జ్యోతిష్యులు ఉమామహేశ్వరి అంశతో జన్మించినందువలన ఆడపిల్లకు వాసవి అని, విష్ణు అంశతో పుట్టిన మగ శిశువునికి విరూపాక్షుడని నామకరణం చేయమని చెప్పారు. ఇక కుసుమ శెట్టి వారి సలహా మేరకు నామకరణం చేశాడు. చూసిన వారందరూ ప్రశంసించే వలే పిల్లలు ఎంతో తెలివితేటలతో యుక్త వయసులు యుక్త వయస్కులు అయ్యారు. ఆ సమయంలో ఉత్తరాది నుండి దక్షిణానికి జైత్రయాత్ర చేస్తూ తన రాజధానికి తిరిగి వెళ్తూ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాడు రాజు విష్ణువర్ధనుడు. అలా వెళ్తున్నప్పుడు కుసుమ శెట్టి ఇంటి ముందు నిల్చున్న అపురూప సౌందర్యవతి అయిన వాసవీదేవిని చూశాడు. అప్సరసల అందచందాలకు ఆకాశమంటే మిన్నుల పున్నమి చంద్రుల్లా ఉండే వాసవిని చూస్తూ నిలబడిపోయాడు. ఇక అతని ఆమెని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. పెనుగొండకెళ్ళి కుసుమ శెట్టిని కలిసి వాసవి పెళ్లి చేసుకోవడానికి అతనికి అనుమతి ఇవ్వమని కోరాడు. మంత్రి రాజు చెప్పిన విషయాన్ని కుసుమ షష్ఠికి తెలియచేయగా, అయ్యా, మేము వైశ్యులం, క్షత్రియ కులానికి చెందిన రాజుతో వియ్యం అందుకోలేము, అది అసాధ్యము. కుసుమ శెట్టి ఆయన నిర్ణయం తెలుసుకొని ఆగ్రహించిన రాజు వాసవితో తన పెళ్లికి అంగీకరించకపోతే ఆమె గాంధర్వ వివాహం చేసుకోవడానికి కూడా వెనుకాడనని తెలుపమని మంత్రిని మళ్ళీ రాయబారానికి పంపాడు విష్ణువర్ధుడు. దీనితో పెనుగొండ ప్రజలు అయోమయంలో పడ్డారు. ఇది ఇలా ఉండగా వాసవీదేవి ని తీసుకెళ్లి వివాహం చేసుకోవడానికి విష్ణువర్ధనుడు సైన్యంతో పాటు పెనుగొండకు బయలుదేరాడు. ఊరి ప్రజలు ఈ విషయానికి తెలిసింది. ఈ వివాహాన్ని అంగీకరించమని కుసుమశెట్టి అభిప్రాయంతో ఏకీభవించిన ప్రజలు ఈ వివాహం జరగకుండా చూడవలెనని ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక వాసవి అగ్నిప్రవేశం చేయాలని నిశ్చయించుకుంది. రాజుకు భయపడే అగ్నిప్రవేశం చేయడానికి ప్రజలు కూడా ముందుకు వచ్చారు. భయపడకుండా ఇక కుమార్తెను కలిసి ఆమె అభిప్రాయము తెలుపమన్నాడు కుసుమ శెట్టి.
తండ్రి అంబిక అంశమైన నేను మానవ మాతృలను వివాహమాడలేను. అందుకే ఈ జ్యోతిష్యులు ఆనాడే నాకు కన్యక అని మరో పేరు కూడా పెట్టారు కదా. అగ్ని ప్రవేశం చేయడానికి నాకు అభ్యంతరం లేదు. అలా చేసినా నాకేం కాదు, మీరేం దిగులు చెందకండి అంటూ వాసవీదేవి తండ్రిని పరమేశ్వరుల దర్శనమిచ్చి అందరూ ఒకేసారి అగ్ని ప్ర ప్రవేశము చేయనక్కర్లేదు, ఒక్కొక్క కుటుంబం నుండి ఒక్కొక్కరు చేస్తే చాలని అంది. వాసవి తల్లిదండ్రులతో పాటు అగ్నిగుండానికి మూడు ప్రదక్షిణలు చేసింది. అందరూ అగ్నిగుండంలోకి దూకి ఆహుతులయ్యారు. వాసవి కూడా అగ్నిగుండంలోకి దూకి ఆమె తాకిన అగ్ని జ్వాలలు శాంతించాయి. అంబిక తన విశ్వరూపాన్ని చూపింది. ఆనాటి నుండి కులదైవంగా నుండి నిరంతరము మనల్ని కాపాడుతూ ఉంది. ఇక ఆర్యులను కులదేవతగా మారింది. ఎవరైతే నన్ను ఆరాధించి పూజించిన వారికి అష్ట ఐశ్వర్యాలు పొందగలరని, నన్ను కాపాడడం కోసం అగ్నికి ఆహుతైన వారందరికీ మోక్షం పొందుతారని తెలిపింది వాసవిదేవి. ఇక విష్ణువర్ధనుడు పెనుగొండ నగరము సరిహద్దులోనికి ప్రవేశించాడు. వాసవి అగ్ని ప్రవేశం చేసినందున తెలిసి దిగ్భ్రమ చెందాడు. ఆ సమయంలో భద్రకాళి ప్రత్యక్షమై రాజుని తన ఖడ్గంతో సంహరించింది. ఇక విష్ణువర్ధనుడు మరణం గురించి తెలిసిన అతని కుమారుడు రాజరాజ నరేంద్రుడు కుంగిపోయాడు. తగ తగిన కోరి తగని కోరిక వల్ల తన తండ్రికి మరణము సంభవించిందని, ఆ అంబిక చేత సంహరించబడ్డాడని తెలుసుకున్నాడు. పెనుగొండకు వెళ్ళి వాసవి విరూపాక్షుణ్ణి కలిసి క్షమాభిక్ష పెట్టమని ప్రార్థించాడు. విరూపాక్షుని పెనుగొండకు రాజుగా పట్టాభిషేకం చేశాడు. ఇక పెనుగొండ ప్రజలు దేవి ఆజ్ఞ మేరకు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని నిర్మించారు. ఆలయంలో వాసవి విగ్రహాన్ని ప్రతిష్ఠ కావించారు. వాసవి ఆలయ గోపురం ఎంతో అందంగా కనిపిస్తుంది. ఎంతో గొప్ప శిలాకళ చాతుర్యంతో చాటి చెప్పే గొప్ప గోపురము వేరెక్కడా చూడలేము. ఆలయం లోపలికి ప్రవేశించగానే ఇరువైపులా నందులు, ధ్వజస్తంభం, దాని ముందు నల్లరాతితో చెక్కిన నాగ విగ్రహం ప్రతిష్ఠించారు. విశాలమైన ప్రాకారం ప్రదక్షిణ చేసి వస్తే దర్శనమిచ్చేది వినాయకుడు. ఇక తర్వాత నవగ్రహాలు, ఆ తర్వాత తోరణ మండపం, వెనుక వైపు ఉన్న ద్వారము కనిపిస్తుంది. వెంకటేశ్వర స్వామికి ప్రత్యక్షమైన సన్నిధి చిన్న గోపురం ఉన్న ఆలయంలో వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కూడా చేశారు. పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి పాలాభిషేకం చేస్తున్న గోమాత విగ్రహం, తర్వాత ఆంజనేయ స్వామి, ప్రధాన మండపంలో మూడు గర్భగుడులు వరుసగా ఉన్నాయి. ఒకదాంటిలో ఈశ్వరుడు, ఎడమవైపు గర్భగుడిలో మహిషాసురమర్దిని దర్శించుకోగలము. ఇక ఈశ్వరుడి కుడివైపున వాసవీదేవి కొలువైంది. ఒక చేత చిలుక, మరొక చేత వీణ, మరో రెండు చేతుల్లో తామర పువ్వు పాశము ఉన్నాయి. ఎంతో అందంగా అలంకరించిన ఆభరణాలతో వాసవి కోటి సూర్యకాంతి ప్రకాశంతో తేజరిల్లుతూ ఉంటుంది. ఇక వైశ్యుల కుల గౌరవం కాపాడడం కోసం అగ్ని ప్రవేశం చేసి ఆత్మత్యాగం చేసిన తల్లి ఆ వాసవిదేవి వంశ ప్రతిష్ట కోసం కన్యగానే ఆత్మాహుతి చేసుకొని త్యాగ నిరతిని చాటిన ఎంతో గొప్ప మహనీయురాలు. ఆమెను దర్శించడానికి వచ్చిన భక్తులు ఆమె చేసిన త్యాగాన్ని గుర్తించి పురాణ కథగా తెలిసే కథను తెలుసుకొని సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారు. అంతటి త్యాగశీలి అయిన శ్రీ వాసవాంబ సాక్షాత్తు ఆర్య మహాదేవి యొక్క అవతారంగా మనము తెలుసుకోవాలి. పురాణాల ప్రకారము ఆలయానికి కుడివైపున ఆ తల్లి అగ్ని ప్రవేశం చేసిన అగ్నిగుండం కనిపిస్తుంది. ఆనాడు జరిగిన యథార్థ గద గాథకు సాక్షిగా కొన్ని వందల ఏళ్లుగా ఉన్న ఈ అగ్నిగుండం ఆలయంలో చెప్పలేనంత ప్రశాంతత నెలకొని ఉంటుంది. పక్షుల కలరావాలు చోటు చేసుకుంటూ పచ్చని చెట్లతో ఆ ప్రదేశమంతా పవిత్రంగా ఉంటుంది. ఎంత చూసినా తనివి తీరని సుందర రూపమైన శ్రీ వాసవీదేవి కన్యకా పరమేశ్వరి మన ఆర్యవైశ్యుల యొక్క ఇంటి కులదేవతగా మారి మన అందరికీ అష్ట ఐశ్వర్యాలను కలిగించే ఆదిపరాశక్తి యొక్క అంశతో ఉద్భవించిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి యొక్క కథ విన్నారు కదా. ఇక ఆ అమ్మవారిని శక్ భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటే కొంగు బంగారినై కోరిన వరాలనిచ్చే చల్లని తల్లి Shri Vasavi Kanyaka Parameshwari. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.